హలో అండి, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసరికి రెండు లైనింగ్లు వేసానండి. క్లోజింగ్ ఏమో మన వైపు ఉండాలి, ఓపెన్ మన ఆపోజిట్ సైడ్ ఉండాలండి. ఉక్సులు పట్టి వైపు నుంచి మనం కొలతేసుకోవాలి. ఫస్ట్ టేప్ తీసుకొని ఉక్సులు పట్టి వైపు మనం పట్టుకొని టైట్గా పట్టుకోవాలండి. జాకెటు టేపు కలిపి రెండు నీట్గా సమానంగా పట్టుకోవాలి, ఎక్కడా ఉగ్గి రాకుండా. అలా పట్టుకుంటే 31 వచ్చిందండి. 31ని మనం నాలుగో భాగం చేయాలి. నాలుగో భాగం చేయాలి కాబట్టి 31ని మనం టేపుని సగానికి ఫోల్డింగ్ చేసి ఆ సగాన్ని నుంచి మళ్ళీ ఇంకో సగం ఫోల్డింగ్ చేస్తే 7.75 వస్తుందండి. అప్పుడు మనం మార్జిన్ చేసుకున్న దగ్గర 7.75 పెట్టేసి అంగళం టక్స్కి పెట్టాలి. ఆ తర్వాత 2 అంగుళాలు ఖర్చుకి. నెక్స్ట్ వచ్చేసరికి ఈపు లెంత్ ఎంత ఉందా అని మనం మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసుకొని ఒకటేమో జాకెట్ డాట్కి, ఇంకోటి వచ్చేసరికి మనం ఖర్చుకి, ఎందుకంటే మెడపట్టి కానీ పైపింగ్ కానీ వేస్తాం కానీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ షోల్డర్ దగ్గర టక్స్ దగ్గర పట్టుకొని పొడవు అనేది మార్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. అలా మార్కింగ్ చేసి మనం ఇందాక ఎలా ఖర్చుకు ఒక గీత మార్జిన్ చేసింది ఒక గీతకి గీత గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి మనం నెక్ ఎంత వచ్చిందా అని చూసాము, 9 అంగుళాలు వచ్చేసింది. 9 అంగుళాలు వస్తే ఇది డీప్ నెక్ బ్లౌజులు అండి. డీప్ నెక్ బ్లౌజ్కి వచ్చేసరికి మనం చెస్ట్ మార్కింగ్ 4 కలుపుకోవాలి. 4 కలుపుకుంటే 31కి 35 అంగుళాలు వచ్చింది. అప్పుడు 17.5 వస్తే 8.75 వచ్చింది. అయితే మనం సేమ్ టేప్ కొలత ప్రకారమే మార్జిన్ పెట్టేసుకుంటాం. ఇప్పుడు 31కి వచ్చేసరికి షోల్డర్ ఎంత పెట్టుకోవాలని మీరు ఆలోచిస్తుంటారు. 32కి మనం షోల్డర్ ఎంత పెట్టుకుంటాం, 5.5 పెట్టేసుకుంటాం. సేమ్ మనం అదే ప్రకారం షోల్డర్కి వచ్చేసరికి 3 అంగుళాలు షోల్డర్కి, నెక్ డీప్కి వచ్చేసి 2.5. సేమ్ సంక డౌన్ వచ్చేసరికి 5.5 పెట్టాను. చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి 8.75 పెట్టాను, 8.75 అండి. మొన్న నేను టేపు గురించి కూడా వివరించాను షార్ట్లో, ఒకసారి అర్థం కాకపోతే చూడండి. చెస్ట్ మార్జిన్ నుంచి టక్స్కి లైన్స్ కలిపాను. 2.5 మనం నెక్ డీప్ దగ్గర పెట్టాం. నెక్ డౌన్కి వచ్చేసరికి 3 అంగుళాలు పెట్టాలి ఫ్రెండ్స్. అలా పెట్టాక మార్జిన్ కలపాలి. కలిపిన తర్వాత 6 స్కేల్ పెట్టి అరుము స్కేల్ పెట్టి కలపాలి. నెక్స్ట్ వచ్చేసి సంగకు వచ్చేసరికి 1.25 పెట్టి మళ్ళీ 6 స్కేల్ పెట్టి కలపవచ్చు. మీ ఇష్టం, మనం రౌండ్ అయినా గీయొచ్చు, లేదా ఆ స్కేల్ బాగా ఉపయోగం అనుకుంటే అలా అయినా. ఇప్పుడు వాళ్ళ జాకెట్ని బట్టి మనకి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా చూసుకోవాలి. అప్పుడు ఒక పాయింట్ అంతా తేడా వచ్చింది. మనం పెట్టిన సంక డౌన్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇప్పుడు వాళ్ళ సంక డౌన్ ఎంత వచ్చింది, 6 వచ్చింది. మనకు వచ్చేసరికి ఎంత వచ్చింది, మనం ఎంత పెట్టాం, 5.5. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజు చెస్ట్ మార్కింగ్ మనం మార్జిన్ చేసాం కదా, ఇప్పుడు బ్లౌజ్తో మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను టేపు మెజర్మెంట్ ప్రకారం పెట్టా. ఇప్పుడు బ్లౌజ్కి చెస్ట్ మార్కింగ్ మనం పెట్టిన దానికి ఒక పాయింట్ తేడా వచ్చింది. అప్పుడు మనం సంక రౌండ్ కలిపింది కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కరికి టేపు కొలతలు బాడీ మొత్తం ఒకేలాగా ఉంటుందండి. అదే ఆది బ్లౌజ్ ఇచ్చారనుకోండి, సేమ్ ఆది బ్లౌజ్తో మనం కొలత వేసుకొని టేప్ మెజర్మెంట్తో సహా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ ఒకటేనండి ఇక్కడ తేడా వచ్చింది టేప్ కొలతలకి. ఎందుకంటే టేపు కొలతలు కనుక వచ్చేస్తే మన ఫ్యూచర్లో ఒకవేళ సపోజ్ ఎవరైనా బ్లౌజ్ తెచ్చుకుంటారు, ఆది బ్లౌజ్ లేదండి మాకు కుదరట్లేదండి అన్నప్పుడు మనం టేపుతో వాళ్ళ మెజర్మెంట్ తీసుకొని బ్లౌజ్ అనేది కుట్టచ్చు. అలా టేప్ మెజర్మెంట్ పెట్టిన తర్వాత బ్లౌజ్ ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకున్నారనుకోండి, ఫిట్టింగ్ అనేది 100% కరెక్ట్గా వస్తుందండి. నేనైతే ఇలానే ఫాలో అవుతాను. నాకైతే ఇంతవరకు ఏ జాకెట్ కూడా కంప్లీట్ రాలేదు ఫ్రెండ్స్, అందుకని నేను చెప్తున్నాను. వీడియో ఎప్పుడో తీసానండి, అప్లోడ్ చేయడానికి కుదరక అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు, కొద్దిగా అర్థమైతే. అలా మనం మార్కింగ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటున్నామండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసుకుంటేనే కదా ఇంకొద్ది మందికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యిద్ది. ఎందుకంటే మీరు లైక్ చేయకపోయారనుకోండి వీడియో అనేది రీచ్ కాదు కదా. మీరు లైక్ చేశారనుకో, ఒకవేళ మీకు కొద్దిగా ఉపయోగపడింది అనుకోండి, ఇంకొద్ది మందికి ఫుల్గా వీడియో అనేది ఉపయోగపడవచ్చు కదా. దానికోసం అండి మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా మనం హ్యాండ్, నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాక హ్యాండ్ కట్ చేస్తానండి. అయితే హ్యాండ్ అనేది కట్ క్రాసులన్నీ తీసేసుకొని మనం హాఫ్ ఇంచు మార్జిన్తో టక్స్ హ్యాండ్కి మార్జిన్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ని పట్టుకొని పొడుగు మార్జిన్ చేసుకొని ఖర్చుతో సహా మార్జిన్ పెట్టేసుకోవాలి. మీకు వీడియోలో ఏమైనా క్రాస్గా అనిపిస్తుందేమో, నేనైతే స్ట్రైట్గానే గీసానండి. ఇప్పుడు 31కి వచ్చేసరికి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 అంగుళాలండి. మనం ఇప్పుడు పైన మార్జిన్ చేసిన దగ్గర అంగుళంన్నర అండి, అంగుళంన్నరకి మార్జిను. అక్కడి నుంచి మనం హ్యాండ్ డౌన్ పెట్ట ఆ గీతకి 8.5 వచ్చిందండి వాళ్ళది బ్లౌజు. అలా 8.5 పెట్టేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకొని మనం ఇప్పుడు మార్జిన్ చేసిన గుర్తులు అనేవి కలిపేసుకోవాలండి సేమ్. అలా కలిపేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను, సేమ్ అదే ప్రకారం మీరు కట్ చేసుకుంటే ఈజీగా అయిపోద్దండి, ఎంతో సింపుల్గా. ఇప్పుడు అలా కట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు ఉంటాయి, సైడ్ జాయింట్ అనేది తీసేయాలి ఫ్రెండ్స్. జాయింట్ తీసేసిన తర్వాత ఇప్పుడు hand one side front side కరువు తీసుకోవాలి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు చెప్పితేనే కదా నాకు కూడా అర్థమయ్యేది. నేనైతే కరువు తీయలేదు, నెక్స్ట్ కరువు తీద్దామని. ఇప్పుడు ఒకటి క్లాత్ ఎగస్ట్రా ఒకటి తక్కువ ఉంది కాబట్టి మనం మళ్ళీ రెండింటిని సమానంగా వేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే అడగండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ వీడియో క్లారిటీగా లేకపోయినా వీడియో క్లారిటీ లేదు సిస్టర్ అని చెప్పండి, నాకు మాత్రం మీరు చెప్తేనే కదా తెలిసేది.
మనం బ్యాక్ పార్ట్ పెట్టేసి షేప్ పట్టీలకి ఎంత అవసరమో అంత చూసుకొని మనం మార్జిన్ చేసేసుకోవాలి. అలా పెడితే స్ట్రైట్, ఇలా పెడితే క్రాస్ అండి. అందుకని మన కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. బ్యాక్ పార్ట్ పెట్టేసి మనం చుట్టూ మార్జిన్ చేసేసుకోవాలండి. అసలు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం చాలా కష్టం అనుకుంటారు, కానీ ఎంతో ఈజీ ఫ్రెండ్స్. అసలు బ్లౌజ్ కటింగు వస్తే చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. రానంతసేపు ఏదైనా కష్టంగానే ఉంటుందండి. ఒక బ్లౌజు రెండు బ్లౌజులు కుట్టంగానే బ్లౌజులు అనేవి ఏం కుదరవండి. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకి నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను దాదాపు మిషన్ నేర్చుకున్న తర్వాత 100 బ్లౌజులు కుడితేనే, 100 బ్లౌజుల్లో 100 వంకలు పోతేనే ఆ వచ్చిన ఒక బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుంది. అలా పర్ఫెక్ట్గా రాబట్టి ఈ రోజు అనేది నేను మిషన్ కుట్టడం బాగా చేస్తున్నాను. అలా అని నేను బట్టలు ఏమి ఎక్కువ కుట్టనండి. నార్మల్గా ఎక్కువ జాకెట్లు, డ్రెస్సులు అలాంటివి కుడతాను. ఎందుకంటే మాది షాపు కదా, అందుకని. ఇప్పుడు మనం బ్లౌజుకి కొలత వేసుకున్నాము. బ్లౌజుకి కొలత వేసుకుంటే ఎంత వచ్చేసిందంటే 2.75 వచ్చిందండి. వీడియోలో చెప్పడం అటు ఇటు అయినా కానీ మీకు చూపించడం మాత్రం కరెక్ట్గానే చూపిస్తాను. ఆడ షోల్డర్ దగ్గర పెట్టుకొని టక్స్ దగ్గర మార్జిన్ పెట్టేసుకొని ఒక టక్స్ ఖర్చుతో సహా గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ టేప్తో కూడా కొలతేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే మీకు ఎక్కడా తేడా అనేది రాకూడదు కదా, దానికోసం. ఎప్పుడైనా మనం పై పార్ట్ ఒకటి పట్టుకున్నప్పుడు జాగ్రత్త, కింద బ్యాక్ పార్ట్ని కూడా కలిపి పట్టుకొని మార్జిన్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చిందా అని చూస్తున్నాను. ఒక్కొక్కరికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేలాగుంటే ఒక్కొక్కరికి బ్యాక్ పార్ట్ తక్కువగా ఫ్రంట్ పార్ట్ పొడవుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాంటివన్నీ జరుగుతాయి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి నేను ఉక్సులు పట్టి వైపు నుంచి మార్జిన్ చేశాను కదండి. నేను 3.5 పెట్టేసి 2 అంగుళాలు ఖర్చుకు పెట్టానండి. ఆ 2 గీతలు 2 అంగుళాలు ఖర్చుకండి. హాఫ్ ఇంచ్ ఏమో మనం కాజాల పట్టి ఉక్సులు పట్టి వైపు పోయిద్ది, అందుకని. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి నడుం సైడ్ కూడా ఇప్పుడు షోల్డర్ దగ్గర పెట్టేసుకొని మనం కలిపేసాము. సేమ్ అదే ప్రకారం అండి. మీకు ఎక్కడైనా వీడియోలో అర్థం కాకపోతే అడగండి ఫ్రెండ్స్. నేనేమన్నా అటు ఇటుగా చెప్పినా కానీ అంటే మాట్లాడుతూ ఉంటాను, వీడియో అనేది మూవ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ టిప్పు కనుక ఫాలో అయితే మీరు 100% సక్సెస్ అవుతారండి. నేను 2 స్టెప్స్ చెప్పానండి అంతకుముందు ఫ్రంట్ పార్ట్లో వచ్చేసరికి, కానీ ఇదైతే ఇంకా సింపుల్ టిప్ అండి. వాళ్ళ బ్లౌజ్కి వచ్చేసి 3 అంగుళాలు ఉంటే మనం 3.5 పెట్టేసుకొని ఆ తర్వాత 2 అంగుళాలు పెట్టేసుకొని టక్స్ పెట్టేసుకోవాలి. అలా టక్స్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర పట్టుకొని మధ్యలో ఫోల్డింగ్ చేయాలి. అలా ఫోల్డింగ్ చేసి సమానంగా ఉందా లేదని చెక్ చేసుకోవాలండి. మన 2 టక్స్ సమానంగా ఉండాలి, అలా లేకపోతే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే ఇది బోటెక్ స్టైల్లో సేమ్ ఇలానే కట్ చేస్తారు జెంట్స్ టైలర్స్. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేసిద్దండి. షేప్లు బ్లౌజ్ కుట్టేటప్పుడు షేప్స్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి షేప్ పట్టీ అండి. షేప్ పట్టీ వచ్చేసరికి మనం ముందుగా షేప్ పట్టీకి ఎంత ఉందని కొలతేసుకోవాలండి. ఒక పాయింట్ తక్కువ 3 అంగుళాలు ఉందండి. నడుం సైడ్ కూడా వచ్చేసి 2.75 ఉందండి.
ఒక పాయింట్ దగ్గర 3కి 2.35కి ఒక పాయింటేనండి తేడా, అందుకని చెప్తున్నాను. నేను అలా అంగుళం కలిపి పెట్టేసుకుంటాను. కుట్టేటప్పుడు మాత్రం మనం లైనింగ్ అన్నీ జాయిన్ చేస్తాం కదా, అలా జాయిన్ చేసినప్పుడు మళ్ళీ ఒక్కసారి కొలత వేసుకుంటాను. అందుకనే మనకి బ్లౌజులు అనేవి ఎటువంటి తేడా రావు ఫ్రెండ్స్. అలా టక్స్ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ సైడ్ అని అర్థమైపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి శారీలో బ్లౌజ్ పీస్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసరికి లైన్స్ ఎటున్నాయో చూసుకోవాలండి. అలా చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఈ శారీలో బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ సైడ్ కొద్దిగా బోర్డర్ వచ్చేసింది. మనం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి డిజైన్ ఎటుందా అని. ఆ డిజైన్ అనేది ఎటుందా చూసుకోకుండా కట్ చేసామనుకోండి చాలా ప్రాబ్లం అయిపోయిద్దండి. ఇప్పుడు ఆ పీసులు వచ్చాయి కదండి, ఆ పీసుల్ని తీసేసి కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు ఉంచామనుకోండి అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోతాయి. ఇప్పుడు నేను అక్కడ స్ట్రైట్గా పెట్టాను చూడండి, మీకు వీడియోలో ఇప్పుడు క్లారిటీ కూడా ఇస్తాను. అలా హ్యాండ్స్ పెట్టేసిన తర్వాత హ్యాండ్స్కి పైన ముక్కలు పడితే లో సైడు ముక్కలు పడతాయండి. ఇప్పుడు నేను ఫస్ట్ స్ట్రైట్గా పెట్టాను. ఇప్పుడు ఇలా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరిపోతే క్రాస్గా వేసుకోవాలి. అదే డిజైన్ కనుక ఒక సైడే ఉందనుకోండి, అంటే ఫ్లవర్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి మనం డిసైడ్ కావాలి. ఇప్పుడు లైన్స్ కాబట్టి మనం ఇలా అయినా వేసుకోవచ్చు. మీకు వీడియోలో చెప్పింది క్లారిటీగా అర్థమైతే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఏ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, ఎందుకంటే మరి నా వీడియో అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లే. అర్థం కాకపోతే నో అని పెట్టండి, అర్థమైతే ఎస్ మాకు అర్థమైంది సిస్టర్ అని పెట్టండి. ఇలా కట్ చేసేసుకోవటమేనండి. అలా నిదానంగా కట్ చేసేసుకొని మనం హ్యాండ్స్.